Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి నేను ఆనియన్ టమాటో చూపిస్తాను అనుకుంటున్నారా? ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 టమాటోస్ కట్ చేసి తీసుకున్నాను, శుభ్రంగా నీట్గా వాష్ చేసేసి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేస్తాను. దేనికంటే నేను వెజిటేబుల్ రైస్ చేద్దాం అనుకున్నాను. వెజిటేబుల్ రైస్ అంటే ఏంటి లేదండి, క్యాబేజీ రైస్ చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం మసాలా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. మరి చూద్దాము, ఇంకా చూపిస్తాను నేను. ఇది మిక్సీ పట్టేసుకొని ఎలా చేయాలనేది మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడైతే పొయ్యి మీద కడాయి పెట్టేసుకున్నాము. ఇందులోకి ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాము. కొంచెం వేడెక్కనిచ్చి పోపు అంతా వేసుకుందాం అందులోకి. ఏం లేదండి, అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితోనే ఎంత రుచిగా టేస్టీగా చేసుకోవచ్చు అనడానికి నేను చేసి చూపిస్తున్నా. చాలా ఈజీగా మనం వెజిటేబుల్ రైస్ అంటే వెజిటేబుల్ రైస్ అంటే కన్నా క్యాబేజీ రైస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చేస్తున్నది మెయిన్ క్యాబేజీ కాబట్టి క్యాబేజీ రైస్ అని చెప్పొచ్చు అనమాట. క్యాబేజీ రైసు చాలా ఈజీగా మంచి టేస్ట్ తోటి అద్భుతంగా చేసుకోవచ్చు. మరి ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకైతే పచ్చెనగపప్పులు వేస్తున్నా నేను. కొంచెం అవి వేపుకుందాం. ఇందులో కాస్త జీలకర్ర వేస్తున్నా, అలాగే కొద్దిగా ఆవాలు కూడా ఇప్పుడు కొంచెం ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకుందాం వాటిని. ఇప్పుడు వేగిపోయినాయి. ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ అయితే వేసాను. దానికన్నా ముందు కొంచెం పసుపు వేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకుందాం కలిసేలాగా. అన్నీ ఉంటే ఎంత బాగా చేస్తామో అదేవిధంగా ఏమీ లేకుంటే కాకుండా కొన్ని ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా ఎంత బాగా చేస్తామనేది ఈ కాన్సెప్ట్ అన్నమాట. చూద్దామైతే మరి నేను చూపిస్తా ఇంకా. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నా. అన్నీ ఉన్నప్పుడు ఎంత బాగా చేసుకుంటామో అట్లా లేనప్పుడు కూడా అంతే బాగా చేసుకోగలగాలి. అంతే కాన్సెప్ట్. ఎప్పుడు అందరి దగ్గర అన్నీ ఉండాలని ఏం లేదు, ఒక్కొక్కసారి లేకుండా కూడా ఉంటాయి. సమయానికి తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేకపోవచ్చు, లేదో దొరకకపోయి ఉండొచ్చు. అలాంటివి ఉన్నప్పుడు కూడా అన్నీ ఉంటే ఎంత టేస్ట్గా చేసుకుంటామో, ఎంత బాగా చేసుకుంటామో, ఒకవేళ ఇన్ కేస్ మన దగ్గర ఉన్న వాటితోనే కూడా అంత బాగా చేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం కాస్త ఎక్కువ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది ఇంటి కారం, అంటే కొనింది కాదు, ఇంట్లో ఉన్న మిరపకాయలతోటి మిల్లు పట్టించిన కాయలు అన్నమాట ఇవి. అందుకని కొంచెం తక్కువ కారం ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా. అదే కాకుండా మన క్యాబేజీ రైస్ కదా కాబట్టి కాస్త ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుందాం. ఉప్పు యాడ్ చేద్దాం. ఉప్పు అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి క్యాబేజీ అయితే యాడ్ చేసేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ క్యాబేజీ కదా, అది యాడ్ చేసేసుకుందాం. క్యాబేజీ వేసేసుకుందాం. మంచిగా బాగా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అయితే మీకు నేను చెప్తాను ఈసారి ఏమేమి ఇప్పుడు ఏం లేకపోయినా ఎలా చేయొచ్చు అని చూపిద్దాం అనుకున్నాను కదా. ఇప్పుడు వీటిలో ఇంకా ఎన్ని యాడ్ చేసుకుని ఇంకా ఎంత బాగా చేసుకోవచ్చు అనేది కూడా ఈసారి నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర అల్లం వెల్లుల్లి లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసేదాన్ని. అల్లం వెల్లుల్లి లేదు, వెల్లుల్లి కాదండి, సారీ, మళ్ళీ చెప్తున్నా, అది అలవాటు కొద్దీ అలవాటులో పొరపాటు జరుగుతుంది. వెల్లుల్లి కాదు, అల్లం పేస్ట్, ఓకేనా. వెల్లుల్లి వేయకూడదు, నేను వేయను, వాడను. ఎందుకు నేను వెల్లుల్లి వాడను అనే విషయం కూడా మీకు నేను మీతో షేర్ చేస్తాను నేను మీతోటి. ఇప్పుడైతే మనం ఈ కర్రీ గురించి చూద్దాం. అల్లం వేసి ఉండాల్సింది, వేసేదాన్ని. ఇంకా ఇందులో జీడిపప్పు ఉన్నా కానీ వేసేదాన్ని అండి. ఇంకా ఎక్స్ట్రా కూడా వెజిటేబుల్స్ ఇదే కాకుండా వేరే వెజిటేబుల్స్ ఏమేమి యాడ్ చేయొచ్చు అనేది కూడా నేను చెప్తాను. అవి కూడా యాడ్ చేయగలిగేదాన్ని ఉంటే ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి నా దగ్గర. అంటే తెచ్చుకున్నప్పుడు ఉన్నప్పుడు అవి చేసుకుంటాం, అట్లని లేవన్నప్పుడు చేసుకోకుండా ఉండం కదండి. చేసుకోకుండా ఉన్నాం అప్పుడు మా ఏమాత్రం ఉన్నప్పుడు ఎంత టేస్ట్గా చేసుకున్నాం అంతే టేస్ట్గా చేసుకోగలగాలి కదా, అదే కదా ఇంపార్టెంట్. ఉన్నప్పుడు అన్నీ ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా ఎవరైనా చేస్తారు. కొంచెం తక్కువ ఉన్నా కూడా అంతే బాగా చేసుకోవడమే ఇంపార్టెంట్ కదా. సరే, ఇప్పుడైతే ఇది బాగా కలబెట్టేసి కొంతసేపు ఒక 10 నిమిషాలు అయితే బాయిల్ చేసుకుందాము. నేను దీన్ని తీసేసి మంచిగా కలబెట్టేసి మూత పెట్టేస్తాను ఒక 10 మినిట్స్. మంచిగా అయితే కలిపేసుకున్నాం, మూత కూడా పెట్టేస్తున్నా నేను. ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. ఇట్లాగా మీడియంలో పెడుతున్నానండి, ఇది గుర్తుంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంలో పెట్టాలి. ఎందుకంటే మీడియంగా పెడితే కొంచెం మంచిగా బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టామనుకో మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అందుకని. ఓకే, చూద్దాం ఒక 10 మినిట్స్.
చూద్దాం. ఓకే, చాలు, మాత్రం మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు చూసుకొని ఏమైనా ఉప్పు కారం అంతా చూసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కారం అయితే అవసరం లేదు. నేను చెప్తున్నాను, ఇన్ కేస్ అన్నీ యాడ్ చేసేసాను, ఏం అవసరం లే. మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకేమైనా ఉప్పు అలాంటివి ఏమైనా తక్కువ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫైనల్గా స్టవ్ ఆపేస్తున్నా. ఇంకా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా, మంచిగా ఉంటుంది ఫైనల్లో. మొత్తం కొంచెం ఒక్కసారి కలిపేద్దాం. ఇదేం బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, వేడికే సెట్ అయిపోతుంది కదా, అందుకని. ఓకేనా? ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తా. అలాగే ఇంకో విషయం అండి, మీకు చెప్తున్నది ఏంటంటే, ఇది రైస్, ఇందులోకి రైస్ వేస్తాను నేను, దీన్ని రైస్ వేస్తాను. మనకు చెప్పి నేనేమంటే వెజిటేబుల్ రైస్ అన్నాను కదా, వెజిటేబుల్ అన్న కన్నా క్యాబేజీ రైస్ అన్నాను కాబట్టి ఇది కొంచెం తీసేసి ఇందులోకి రైస్ వేసి నేను చేసుకుంటాను. ఎందుకంటే ఇలాగా చేసుకోవచ్చు, దీన్ని తీసి సపరేట్గా పెట్టేసి దీనిలోకి రైస్ వేసి కూడా చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ నేను సపరేట్ చేసేసి దీనిలోకి రైస్ వేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా వాడుకోవచ్చు అనే దాని గురించి మాత్రమే చూపిస్తున్నాను నేను. ఓకేనా? ఇది గమనించండి మీ అందరూ. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను లెమన్ అండి, లెమన్ అయితే పిండుతున్నాను. సగం ముక్క ఉంది నా దగ్గర లెమను, ఆ సగం ముక్క పిండుతున్నాను నేను. లెమన్ పిండేసుకొని ఇలాగా మంచిగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని అప్పుడు డివైడ్ చేస్తాను నేను. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఇప్పుడు నేనైతే సగం తీసేస్తున్నా ఇందులో నుంచి. తీసేసి దీనిలోకి రైస్ యాడ్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను తీసేసాను సగం దాకా, కొంచెం రైస్ యాడ్ చేసుకుంటున్నా. రైస్ కదా చెప్పాను నేను, క్యాబేజీ రైస్ అన్నాను కాబట్టి రైస్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ రైసు నేను మంచిగా దీన్ని ఏమంటాము వేడి తగ్గేటట్టు బాగా ఆరబెట్టుకున్నాను పొడి పొడిగా రైస్ని. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసేస్తున్నా. అంటే ఏదైనా ఒకటి చేసామంటే ఒక అది దృష్టితోనే ఆలోచించి చేయకూడదండి. నేను మల్టీ యూజ్ చేయాలనుకుంటుంటాను, అందుకనే ఇలా రైస్ కావాలన్న వాళ్ళకి రైసు, ఒకవేళ రైస్ వద్దు లేదన్నప్పుడు అట్లా కర్రీలాగా కూడా యూజ్ అయ్యేలాగా చేసుకోవచ్చు అనమాట. అందుకోసమే నేను ఇది చేసి చూపిస్తున్నా.
చాలా ఈజీ అండి, చాలా ఈజీ. మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టు మనం కొంచెం ఆలోచించగలిగితే చెయ్యొచ్చు. చూసారా, రెడీ అయిపోయింది క్యాబేజీ రైస్ రెడీ అయిపోయింది. క్యాబేజీ కర్రీ కూడా యూజ్ అయింది మనకు. ఓకేనా? ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందనేది. నేను చేసిన ఈ ప్రయోగం కూడా మీకేమనిపించింది, దీనిపైన మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకే, మరి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. సర్వింగ్ చేసి చూపిస్తా. చాలా బాగుందండి, చాలా మంచి టేస్ట్ తోటి చాలా అద్భుతంగా ఉంది. ఇలాగా కూడా చేసుకోవచ్చు రైసు, క్యాబేజీ రైస్ అనేది ఇలా కూడా చేసుకోవచ్చు. అనడానికోసం మాత్రమే నేను చూపించాను. ఇట్లాగా మీరు నేను ఫర్దర్గా ఇంకా రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఎన్ని వీడియోస్లో ఎన్ని రకాలుగా మనం ఎట్లాగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అని, అన్నీ ఉన్నా ఎలా చేసుకోవచ్చు, ఇన్ కేస్ మన దగ్గర ఏమి లేదన్నా కూడా మనం లేదు అని సఫర్ అవ్వకుండా ఎలా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అది నా దృక్పథము. అట్లా ఆ దృష్టితో చేస్తున్నాను నేను. అన్నీ అందరూ చేస్తారు, అందరి దగ్గర ఉంటుంది, కాదని నేను చెప్పట్లేదు. చాలామందే చేస్తారు, నేనే కాదు కదా, ఎంతో బోల్డంతమంది చేయొచ్చు. కానీ నేను చేసేది నా వే అయితే అది నేను ఎలా ఆలోచిస్తున్నాను. ఇలాగా సర్వింగ్ ఇట్లా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది చూడ్డానికి అని చేస్తున్నా. అలాగే కొత్తిమీర బాగుందా, నచ్చిందా మీ అందరికీ? నచ్చుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఇది గమనించండి, గమనించగలరు. నా ప్రత్యేకత ఏంటంటే అన్నీ ఉన్నా ఎంత బాగా చేస్తున్నామో, ఒకవేళ మన దగ్గర ఏమీ లేకపోయినా లేదన్నా మనం ఏమి ఫీల్ అవ్వకుండా సఫర్ అవ్వకుండా మంచిగా రుచిగా హాయిగా ఎట్లా చేసుకోవచ్చు అనేది నా కాన్సెప్టు. అందుకోసమనే చేస్తున్నాను. ఇంకా ఇంకా చాలా విషయాలు మీతోటి షేర్ చేయాలని ఉంది. మరి వీడియో లెంత్ అవుతుందని చూస్తున్నాను. అలాగే ఇంకొక 2 నిమిషాలు ఏంటంటే నేను చెప్పదలుచుకుంది మీ అందరికీ, మనము అసలు ఏం చేస్తున్నాము, ఎలా ఉన్నాము, ఎలా జీవిస్తున్నాము, మన జీవన విధానం ఏంటి అనే దాని గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళకి ధ్యానం గురించి చెప్పాలనుకుంటున్నానండి. నేను ధ్యానం గురించి ఒక 5 నిమిషాలు ఎలా చేయాలనేది షేర్ చేద్దాము ఈ వీడియోలోనే అనుకుంటున్నా. మీరందరూ చూస్తున్న మీ అందరూ మన వీడియో చూస్తున్న మీ అందరూ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
అది తప్పకుండా వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాను. ఒక 3 మినిట్స్ ధ్యానం ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి, ధ్యానం చేయకపోతే ఏంటి, అసలు చేయడం వల్ల ఏమేమి లాభాలు ఉంటాయనేది మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నా. అది చెయ్యాలా వద్దా, చెప్పమంటారా లేదనే విషయాన్ని మీరు తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను చేస్తాను. రోజు ఒక 3 నిమిషాలు లేదు 5 మినిట్స్ లోపే అనుకోండి, ధ్యాన గుళికలు అని చెప్పి నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఈ వీడియోలోనే, సపరేట్ కాకుండా. మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో చూసే వాళ్ళందరూ, మన సబ్స్క్రైబర్సు, మన my soul style family members అందరూ, ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్తో మరొక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి, thank you so much మీ అందరికీ.